Bhagavan Sri Venkaiah Swamy చరిత్ర ఆసక్తికరమైన అంశాలు. శ్రీ వెంకయ్య స్వామి గారిని భక్తులు భగవాన్ అని, అవధూత అని పిలుస్తారు. లించలేదు. 5. మహాసమాధి మరియు గొలగమూడి క్షేత్రం. శ్రీ వెంకయ్య స్వామి వారు నెల్లూరుకు సుమారు 12-15 కిలోమీటర్లు దూరంలో ఉన్న గొలగమూడి గ్రామంలో నివసించి అక్కడే మహాసమాధి చెందారు. గొలగమూడిలోని వెంకయ్య స్వామి ఆలయం ఒక ప్రసిద్ధ క్షేత్రం. ప్రతి శనివారం ఇక్కడ విశేష పూజలు జరుగుతాయి. ఆలయ ప్రాకారం ముఖద్వారం వద్ద నిలబడి చూసినా గర్భగుడిలోని స్వామి విగ్రహం స్పష్టంగా కనిపిస్తుందట. ఆయన చరిత్రలో ఆకర్షించే కొన్ని విశేషాలు. 1. బాల్యం, వైరాగ్యం మరియు పిచ్చి వెంకటపతిగా పిలుపు. స్వగ్రామం. ఆయన స్వగ్రామం నాగుల వెల్లటూరు. ఆయన చిన్నప్పటి నుండే సాధారణ పిల్లలతో కలవకుండా ఒంటరిగా విచిత్రంగా తిరుగుతూ ఉండేవారు. పిచ్చి వెంకటపతి. ఆయన వ్యవహార శైలి కారణంగా స్థానికులు ఆయన్ను పిచ్చి వెంకటపతి అని పిలిచేవారు. ఆయన చిన్నప్పటి నుంచే కఠోర శారీరక శ్రమ చేసేవారు. భవిష్యవాణి. ఆయన ఆవులు కాసేటప్పుడు తోటి కాపరుల అరచేతులు చూసి వారి భవిష్యత్తు గురించి చెప్పేవారట. 2. కర్తవ్యమే దైవం మైనస్ పనులు చేసే విధానం. కర్మయోగి. స్వామివారు కర్మయోగిగా జీవించారు. ఆయన పనులు చేసే విధానం కూడా విచిత్రంగా ఉండేది. పేడ కట్టెల తీరు. తోటివారు పేడ కట్టెలను పిడకలు ఎక్కువ ఉన్నట్లు చూపించడానికి మధ్యలో కర్రలను పెట్టి పేరిస్తే స్వామి మాత్రం నేల నుండి కట్టెలను సరిగ్గా పేర్చేవారట. పనిలో ఆయన నిజాయితీని, నిష్టను ఇది తెలియచేస్తుంది. మాట్లాడటం తక్కువ. వెంకయ్య స్వామి ఎక్కువగా మాట్లాడేవారు కాదు. అవసరం ఉన్నప్పుడు మాత్రమే చిన్న చిన్న పదాలలో సూటిగా సమాధానం చెప్పేవారు. ఈ చిన్న మాటల్లోనే జీవిత సత్యాలను, సృష్టి రహస్యాలను అరటిపండు వలిచిపెట్టినట్లుగా సులభంగా వివరించేవారు. 3. భగవాన్ లీలలు, మహిమలు. వెంకయ్య స్వామి వారి చరిత్రలో భక్తుల ప్రారబ్ధాన్ని మార్చడం, ఆపదలను తొలగించడం వంటి అనేక లీలలు, మహిమలు ప్రస్తావించబడ్డాయి. ప్రారబ్ధం మార్పు. సద్గురువును హృదయపూర్వకంగా సేవిస్తే అవసరమైతే భక్తుల ప్రారబ్ధాన్ని, కర్మఫలం కూడా మార్చి వారికి శ్రేయస్సు చేకూర్చగలరని ఆయన లీలల ద్వారా బోధించారు. శరణాగతి ముక్తి. కర్మల నుండి విముక్తి కోసం గురువుకు సర్వస్వ శరణాగతి చెయ్యాలని నొక్కి చెప్పారు. భక్తులకు రక్షణ. ఆయన తన భక్తులను అనేక కష్టాల నుండి, దుష్టశక్తుల నుండి కాపాడిన సంఘటనలు అనేకమున్నాయి. 4. ఆచారాలు, తిరస్కరణ, బహిష్కరణ. స్వామివారు కుల మత భేదాలకు అతీతంగా జీవించారు.
దీనికి సంబంధించిన ఒక ముఖ్య సంఘటన అన్యాయానికి గురవడం. ఒకసారి నాగుల వెల్లటూరు గ్రామంలోని కొందరు అజ్ఞానులు స్వామిని అంటరాని వ్యక్తి, హరిజన్ ఇంట్లో భోజనం చేశావని నిందించి మండపం నుండి బయటకు గెంటివేశారు. ఈ అవమానం తర్వాత స్వామి ఆ గ్రామంపై ఆసక్తి కోల్పోయారు. కాని భక్తులకు కష్టం. ఆ తర్వాత స్వామిని అవమానించిన ఆ వ్యక్తి కన్నం వెంకమనాయుడు చాలా కష్టాలను ఎదుర్కొని ఆరోగ్యం కోల్పోయి చనిపోయారు.
ఓం నారాయణ ఆది నారాయణ, కొలిచే భక్తులకు తోడు నీవే.